Hello friends, welcome to our channel. వాతావరణ అప్డేట్స్కి స్వాగతం. ఇప్పుడైన తాజా వార్త, దూసుకొస్తున్న వాయుగుండం, శని ఆదివారాల్లో భారీ వర్షాలు ఈ 4 జిల్లాలు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలతో పాటు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇటు విద్య అటు ఉద్యోగులకు సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారంతో పాటు వాతావరణానికి సంబంధించిన సమాచారాన్ని మన ఛానల్ ద్వారా కొంతైన సమాచారం మీకు అందించాలనే ఒక సంకల్పంతో మన ఛానల్ అయితే మొదలుపెట్టడం అయితే జరిగింది. మీ యొక్క అందరి ఆశీర్వాదాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఎంకరేజ్మెంట్ చేసే విధంగా ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది సమాచారం కూడా వార్తాపత్రికలో వచ్చిన న్యూస్ ఆధారంగా కానీ, ఇతరత్ర మాధ్యమాల ద్వారా కానీ, లేదంటే అధికారుల నుంచి వాతావరణ నిపుణుల నుంచి సమాచారాన్ని సేకరించి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతుందో వాటిని అందించడానికి ఈ యొక్క ప్రయత్నం అయితే మొదలుపెట్టాను. ఇక వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, దూసుకువస్తున్న వాయుగుండం, ఈ 4 జిల్లాలో భారీ వర్షాలు. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే చలికాలంలో కూడా వర్షాలు అనేటివి పడుతున్నాయి. వీటి ద్వారా చాలా వరకు ప్రజల్లో ఆశ్చర్యానికి గురి కావడం అయితే జరిగింది. అదేంటి చలికాలంలో వర్షాలు అని చాలామంది ఆశ్చర్యానికి గురి కావడం అయితే జరిగింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం అనేది రానున్న 24 గంటల్లో ఇది బలపడి తీవ్రమైన వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం. ఎవరైతే 4 జిల్లాలు చెప్పామో నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా అన్నమయ్య, తిరుపతి, ఈ 4 జిల్లాల వారు జాగ్రత్త ఉండాలని వాతావరణ శాఖ అధికారులు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. వీలైనంత త్వరగా ఈ వీడియోను ఈ 4 జిల్లాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా షేర్ చేయండి. మీరు ఈ జిల్లా వాసులైతే కామెంట్ చేయండి, మీ దగ్గరలో వర్షాలు పడుతున్నాయో లేదో చేయండి. రానున్న 24 గంటల శని ఆదివారాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే సమీపంలో ఉన్నాయి. అక్కడక్కడ మోస్తారు వర్షాలు మిగతా జిల్లాలో పడే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఈ వివరాలన్నీ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి విద్యార్థులు అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త ఉండాలని కూడా ఈ వీడియో ద్వారా మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంకరేజ్ చేసేందుకు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.